Super star Mahesh Babu ఎప్పుడైతే రాజమౌళితో సినిమా కమిట్ అయ్యాడో అప్పుడే ఈ హీరో కేల్కతమన్నారు. ఇక ఫ్యాన్స్ ని కనీసం 2 ఏళ్ల వరకు చూడలేడని ఫిక్స్ అయ్యారు. కట్ చేస్తే ఎన్టీఆర్, చరణ్, ప్రభాస్ తో పోలిస్తే మహేష్ కి అస్సలు నిబంధనలు వర్తించవని తేలింది. మొన్న యాడ్స్ లో కనిపించాడు, నిన్న షూటింగ్ మధ్యలో వెకేషన్ కి వెళ్లి వచ్చాడు. ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ టైంలో నాలుగో షెడ్యూల్ షూటింగ్ కి రెడీ అవుతున్నాడు. అయితే ప్రభాస్, ఎన్టీఆర్, చరణ్ తో రాజమౌళి సినిమాలు తీసినప్పుడు ఎన్నడూ వాళ్ళని ఇలా మహేష్ బాబుకి ఇచ్చిన ఫ్రీడమ్ ఇవ్వలేదు. అసలు షూటింగ్ మొదలైతే షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టే వరకు హీరోలని బయటకు వదలలేదు. వెకేషన్లు, అకేషన్లు అన్ని క్యాన్సిల్. కానీ సూపర్ స్టార్ మాత్రం రాజమౌళి సినిమా మొదలయ్యాక నచ్చినట్టు యాడ్స్ చేస్తున్నాడు. కుదిరినప్పుడు వెకేషన్ కి ఫారెన్ వెళ్ళొస్తున్నాడు. అదే ఎలా అనేలోపు 12,000 కోట్ల స్వీట్ వార్నింగ్ ఇచ్చేశాడు రాజమౌళి. ఇదే లాస్ట్ వార్నింగ్. వెంటనే super star Mahesh Babu foreign vacation ని సగంలోనే ముగించేశాడు. ఇంతకీ సూపర్ స్టార్ కి రాజమౌళి ఇచ్చిన 12,000 కోట్ల స్వీట్ వార్నింగ్ ఏంటి? Have a look.
Super star Mahesh Babu 29వ movie international press మీట్కి ఇంకా 4 రోజులే టైం ఉంది. ఇంతవరకు ఏప్రిల్ 21న జరిగే ఈ మహా ప్రెస్ మీట్ అనౌన్స్మెంట్ ఇవ్వలేదు రాజమౌళి టీం. అలాంటి టైంలో సూపర్ స్టార్ మహేష్ బాబుకి రాజమౌళి ఏకంగా 12,000 కోట్ల స్వీట్ వార్నింగ్ ఇవ్వడం హాట్ టాపిక్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన చాలా రూమర్లు ప్రచారాలకు బ్రేక్ పడినట్లయింది. అసలు సంగతి ఏంటంటే బాహుబలి 2 భాగాలు చేసినప్పుడు ప్రభాస్ పూర్తిగా 4 ఏళ్లు సెట్కే పరిమితమయ్యాడు. బాహుబలి ఫస్ట్ పార్ట్ రిలీజ్ టైంలో ప్రచారానికి బయటకొచ్చాడు. కానీ మళ్ళీ రెండో పార్ట్ పూర్తయ్యే వరకు తన దర్శన భాగ్యం సామాన్యులకే కాదు ఫ్యాన్స్కి కూడా దక్కలేదు. తనెక్కడికి ఫారెన్ ట్రిప్కు, వెకేషన్కు వెళ్ళలేదు. పూర్తిగా ఆ 4 ఏళ్లు రాజమౌళి ఎలా చెప్తే అలా సెట్స్కి, షూటింగ్ లొకేషన్స్కి పరిమితమయ్యాడు. ఇక ట్రిపుల్ ఆర్ టైంలో ఎన్టీఆర్, చరణ్ 3 ఏళ్లు ఈ సినిమా షూటింగ్ లొకేషన్స్కే అంకితమయ్యారు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అన్నీ త్యాగం, వెకేషన్ లేదు, ఇంపార్టెంట్ అకేషను లేదు, అన్నీ లైట్ తీసుకుని ట్రిపుల్ ఆర్ కోసమే కష్టపడ్డారు. ఏదో కరోనా లాక్డౌన్ వల్ల ఫ్యామిలీస్తో టైం స్పెండ్ చేసే ఛాన్స్ చిక్కింది కానీ లేదంటే ఆ భాగ్యం కూడా ఎన్టీఆర్, చరణ్కి దక్కేది కాదు. ఇలా ప్రభాస్ నుంచి ఎన్టీఆర్, రామ్ చరణ్ వరకు రాజమౌళి సినిమా అంటే అంతా సెట్స్కే పరిమితమయ్యారు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు మాత్రం హ్యాపీగా ఫ్యామిలీతో ఇటలీ టూరేసి వచ్చాడు. తన పాస్పోర్ట్ లాక్కున్నట్టు రాజమౌళి పెట్టిన వీడియోకి కౌంటర్గా తన పాస్పోర్ట్ తన దగ్గరే ఉందనే ఫన్నీ వీడియోతో షాక్ ఇచ్చాడు. ఇదే రాజమౌళి మూవీ షూటింగ్ 3 షెడ్యూలు పూర్తయ్యాక కూడా కూతురు సితారతో కలిసి యాడ్ షూట్లో మెరిశాడు. తన లుక్ రివీల్ అయింది. అంతకుముందు షూటింగ్ సీన్ లీక్ అయింది. ఇన్ని జరిగినా రాజమౌళి స్ట్రిక్ట్గా నిర్ణయం తీసుకోలేదా అంటే తీసుకున్నట్టే తెలుస్తుంది. ఆ నిర్ణయం వెనక 12,000 కోట్ల రిస్క్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న తొలి ఇండియన్ మూవీ, ఐమాక్స్ కెమెరాలో తెరకెక్కుతున్న ఫస్ట్ ఇండియన్ మూవీ, ఇలా ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. 55,000 థియేటర్స్లో సింగిల్ డే ఈ సినిమా ఆడితే 5,000 కోట్ల నుంచి 12,000 కోట్లు వచ్చే ఛాన్స్ ఉంది. అలాంటి మూవీ విషయంలో రాజమౌళి రిస్క్ చేయడు. అందుకే ఈ నెల 21 ప్రెస్ మీట్ తర్వాత 2 ఏళ్లు మహేష్ బాబు పూర్తిగా సెట్స్కే పరిమితమవుతాడట. సినిమా రిలీజ్ వరకు నో బ్రేక్స్, నో వెకేషన్స్. ఇది రాజమౌళి ఇచ్చిన స్వీట్ వార్నింగ్. అందుకే మళ్ళీ ఫ్యామిలీతో గడిపే టైం రాదని ఈ బ్రేక్ టైంలో వెకేషన్కి వెళ్ళి వచ్చాడట మహేష్ బాబు. అంటే ఇక ముందు హౌస్ అరెస్ట్ కాబోతుంటాడు కాబట్టి ముందే వెకేషన్తో రిలాక్స్ అయ్యి వచ్చాడని తెలుస్తోంది.